అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప.
శబరిగిరి సాయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శబరిగిరి సాయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శబరిగిరియే నీ నిలయం.
శబరిగిరియే నీ నిలయం.
శరణార్థులుగా మాకభయం.
శరణార్థులుగా మాకభయం. స్వామి శరణం అయ్యప్ప.
శబరిగిరియే నీ నిలయం.
శబరిగిరియే నీ నిలయం.
శరణార్థులుగా మాకభయం.
శరణార్థులుగా మాకభయం. దముగా నీ స్మరణం.
పావన పంపా జల స్నానం.
దముగా నీ స్మరణం.
పావన పంపా జల స్నానం.
పదునెట్టాంబడి సోపానం.
భవ్య మనోహర సన్నిధానం.
భవ్య మనోహర సన్నిధానం.
దివ్య మహత్యం పరమార్థం.
దివ్య మహత్యం పరమార్థం.
ఒకటే గం
పదునెట్టాంబడి సోపానం.
భవ్య మనోహర సన్నిధానం.
భవ్య మనోహర సన్నిధానం.
దివ్య మహత్యం పరమార్థం.
దివ్య మహత్యం పరమార్థం.
ఒకటే గంపుల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
బిల్లాలి వీరుడు వీరమణి కంఠుడు పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
బిల్లాలి వీరుడు వీరమణి కంఠుడు పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. మల్లె పూలాల పల్లకి మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికాల పల్లకి మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికాడు అందాల పల్లకి.
గణపతి సోదరుడు shanmukha సోదరుడు
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు అందాల పల్లకి.
గణపతి సోదరుడు shanmukha సోదరుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతిమల వాసుడు జ్యోతి స్వరూపుడు కాంతిమల వాసుడు జ్యోతి స్వరూపుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఎక్కినాడు పల్లకి ఎక్కినాడు పల్లకి ఎక్కినాడు పల్లకి మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతిమల వాసుడు జ్యోతి స్వరూపుడు కాంతిమల వాసుడు జ్యోతి స్వరూపుడు ఓచే బంగారు స్వామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఎక్కినాడు పల్లకి ఎక్కినాడు పల్లకి ఎక్కినాడు పల్లకి మల్లె
ఓచే బంగారు స్వామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
మల్లె ఎక్కినాడు అందాల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల నాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి
బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల. భగవాన్ శరణం దేవి శరణం దేవన్ శరణం అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
దేవన్ శరణం దేవి శరణం స్వామియే అయ్యప్పో స్వామియే
భగవాన్ శరణం దేవి శరణం దేవన్ శరణం అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
దేవన్ శరణం దేవి శరణం స్వామియే అయ్యప్పో స్వామియే కుమార్.
స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
రామన్న అక్షత నీళ్ళు చేసుకో.
ప్రభువే
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యా దేవా పరిపూర్ణ స్మణయా ధ్యానావాహనాది హరియప్ప ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పంచామృత ఫలోపకశుద్ధో గంధోదక ఆమ సామ్రాజ్య పట్టాభిషేకాఖ్యే కర్మణి అవసర నైవేద్యాచ అష్టోత్తర శతనామార్చన పూజనేన భగవాన్ సర్వాత్రం శ్రీ హరిహర ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవత దివ్య పాదారవిందార్పణమస్తు.
స్వామియే.
స్వామి దివ్యానుగ్రహేణ అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే సమస్త భక్తేనానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రమత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్యైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరదయేన శతమానమేవ శతాత్మానో భవతి శతమో భవతి శతమైశ్వర్య శతమితి శతం దీర్ఘమాయుః.
తయేన వర్ధయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః.
అగ్నేషస్మిన్నుషసే మమర్పయేంద్రావతే మిభజితే మిహవః.
అయం మూర్ధ పరమేష్ఠి సువర్చా
సమానానామత్తమశ్లోకోऽస్తు.
స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
రామన్న అక్షత నీళ్ళు చేసుకో.
ప్రభువే
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పవిత్రమ యాదేవా పరిపూర్ణ స్మణయా ధ్యానావాహనాది హరియపతో ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పంచామృత ఫలోపశుద్ధో గంధోదక ఆమ సామ్రాజ్య పట్టాభిషేకాఖ్యే కర్మణి అవసర నైవేద్యాచ అష్టోత్తర శతనామార్చన పూజనేన భగవాన్ సర్వాత్రం sri హరిహర ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవతా దివ్య పాదారవిందార్పణమస్తు.
స్వామియే.
స్వామి దివ్యానుగ్రహేణ అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే సమస్త భక్తేనానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రమత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్యైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరదయేన శతమానమేవ శతాత్మానో భవతి శతమనందో భవతి శతమైశ్వర్య శతమితి శతం
తయేన వర్ధయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః.
ఆయో
అగ్నేషస్మిన్నుషసే మమర్పయేంద్రావతే మిభజితే మిహవః.
అయం మూర్ధ పరమేష్ఠి సువర్చా సమానానామత్తమశ్లోకోऽస్తు.
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానతపి జానతో
జ్ఞానో ప్రజ్ఞానో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానం ఉపకల్పం
సంకల్పమానో ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం
శ్రేయావసేయ ఆయత్ సంబోధం బోధం.
చిత్తకేతు ప్రభో
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానతపి జానతో
జ్ఞానో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానం ఉపకల్పం
సంకల్పమానో ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం
శ్రేయావసేయ ఆయత్ సంబోధం బోధం.
చిత్తకేతు ప్రభో
జ్యోతిస్
మాగస్తేజస్
నాథ పద్గస్తపన్నభితపన్నో
రోచన
రచనా రాజమాన శోభమాన కళ్యాణ
శోభన కళ్యాణ జ్యోతిస్
మాగస్తేజస్
నాథ పద్గస్తపన్నభితపన్నో
రోచన
రచనా రాజమాన శోభమాన
శోభన కళ్యాణ
స్వామి దివ్య దర్శన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంకల్పిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడి పూజ నిర్విఘ్నేన సాఫల్యతా ఫల సిద్ధిరస్తు. అన్నదాన స్వామి దివ్య దర్శన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంకల్పిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడి పూజ నిర్విఘ్నేన సాఫల్యతా ఫల సిద్ధిరస్తు. అన్నదాన.